ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నట్లండి. ఈరోజు మనము యోబు గారి గురించి ఒక చిన్న పాఠ్యాంశంగా మనము ధ్యానం చేసుకుందాం. చాలామంది అంటూ ఉంటారు, మనకి ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, మనకి ఏదన్నా శ్రమ వచ్చినప్పుడు, ఇదిగో ఇతని పాపం చేశాడు, ఇతను ఏం చేశాడో ఇలా జరిగిందని కొందరు అంటూ ఉంటారు. ఇదిగో నువ్వు ఈ పాపం చేశావు అని కొందరు అంటూ ఉంటారు. కానీ మనము కష్టంలో ఉన్నప్పుడు, మనం బాధలో ఉన్నప్పుడు మనల్ని నువ్వు నువ్వు ఇలాంటి నువ్వు ఇలాంటి పొరపాటు పని చేశావు, అందుకే నువ్వు ఇప్పుడు ఇలా బాధపడుతున్నావు, అందుకే నువ్వు ఇప్పుడు ఇలా దుఃఖపడుతున్నావు అని అనేవారే తప్పనిచ్చి, ఎందుకు ఈ శ్రమ దేవుడు అనుమతించాడు అని కానీ వేలెత్తి చూపేవారే ఎక్కువ కనబడుతుంటారు. కానీ మన మన చుట్టుపక్కల, మన బంధువుల్లోనూ, రక్త సంబంధికుల్లోనూ, తోడబుట్టిల్లో తోడబుట్టినోళ్ళలోనూ అందరూ కూడా మనల్ని వేలెత్తి చూపేవారుగానే ఉంటారు. కానీ మన శ్రమను, మన బాధను వారి బాధగా వారు కన్నీరు పెట్టేవారు కన్నీరు పెట్టేవారు చాలా తక్కువ మంది అని అంటే ఒకరో ఇద్దరో ఉంటారని కూడా చెప్పలేమండి. మరి యోబు గారి జీవితంలో కూడా మనకి ఇక్కడ అదే కనబడుతుంది. యోబు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయంలో ఆ యోబు గారు ఇలా అంటున్నారు. యోబు ఇంకనూ ఉపమాన రీతిగా ఇట్లనెను, నా ఊపిరి ఇంకనూ నాలో పూర్ణముగా ఉండుటను బట్టి, దేవుని ఆత్మ నా నాసికారంధ్రంలో ఉండుటను బట్టి, నా న్యాయమును పోగొట్టిన దేవుని జీవము తోడు, నా ప్రాణమును వ్యాకులపరిచిన సర్వశక్తుని తోడు, నిశ్చయముగా నా నా పెదవులు అబద్ధము పలుకుటలేదు, నా నాలుక మోసము నుచ్చరించటలేదు. మీరు చెప్పినది న్యాయమని నేనేమాత్రమును ఒప్పుకొనను. మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువను. నా నీతిని విడువక గట్టిగా పట్టుకొను. నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందింపదు. నాకు శత్రువులైన వారు దుష్టులుగా కనబడుదురుగాక, నన్ను ఎదిరించు వారు నీతి లేని వారుగా కనబడుదురుగాక. దేవుడు వాని కొట్టివేయినప్పుడు, వాని ప్రాణము తీసివేయినప్పుడు భక్తిహీనునికి ఆధారం ఏది? ఇలాగా యోబు గారు మాట్లాడుతూ ఉన్నారండి. మరి మనము కూడా మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు, నేనైతే ఈ ఇయర్లో స్టార్టింగ్లోనే నేను ఇలాంటి పరిస్థితి ఎదుర్కొన్నానండి. ఎదుర్కొన్నప్పుడు సేమ్ ఇలాగే అయిన వారే ఇలాగా మాట్లాడారు, ఇంట్లోని వారే. నేను కష్టంలో ఉన్నప్పుడు, నేను బాధలో ఉన్నప్పుడు, వారి ఇంటి వారి ఇంటిలో నేను ఉన్నప్పుడు వారు ఇలా ఇలాగ మాట్లాడారు, నువ్వు ఏం పాపం చేసావో, ఏం తప్పు చేసావో నీకు తెలుసు, అందుకే ఇలా జరిగిందని చెప్పి వాళ్ళు మాట్లాడారు. మాట్లాడినప్పుడు నేనైతే ప్రభువును ప్రశ్నించలేదు, కానీ నేనైతే అంటే యోబు గారి కంటే నేను గొప్పదాన్నని నేను అనట్లేదు, కానీ ప్రభువును ప్రశ్నించే అంత అధికారం నాకుందని నేను అనుకోలేదు. అయితే ప్రభువును ప్రశ్నించలేదు, కానీ ప్రభువు మాత్రం నాతో అన్నారు, నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇంటికి వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అన్నారు. మరి మనల్ని మనల్ని ఒకరు ఒక మాట అన్నప్పుడు మనకంటే ఎక్కువగా ఆయన బాధపడ్డారు. అది సరిపోదా మనకి? ఖచ్చితంగా చాలు ఈ జీవితానికి. అయితే నేనేమని అంటానంటే, యోబు గారికి ప్రశ్నించేంతటి బాధ వచ్చింది కాబట్టి ఆయన ప్రశ్నించారు. మనకు కూడా అలాంటి పరిస్థితిలో మనం ఉన్నప్పుడు కానీ మనము కనీసం ప్రశ్న కూడా ప్రభువుని వేసేవారముగా ఉండకూడదండి. ప్రభువా, నువ్వు అనుమతించావు, సరే, ఏది జరిగినా నా మేలుకే, మా మంచికే అని మనము అనుకునే వారముగా ఉండాలి. ఆయన్ని ప్రశ్నించే వారముగా మనము ఏ విషయంలోనూ ఉండకూడదు. గర్భంలో నా బిడ్డలనైతే అండి, గర్భంలో వారు రూపింపబడక మునిపే నేను అనుకున్నాను, వారు నా సొత్తు కాదు నాయన, నా బిడ్డలు కాదు, నీ బిడ్డలు. నువ్వు తీసుకున్నా వారు నీకే, నువ్వు ఉంచుకుని వారిని వాడుకున్నా నీకే. నాకు మాత్రము ఎటువంటి సంబంధము కా సంబంధం అని అంటే కేవలం వారిని నీ భూమి మీద నా బాధ్యత ఏంటంటే వారిని నీ యందు భయభక్తులతో పెంచడమే నా బాధ్యత. అది నేను సరిగ్గా నిర్వర్తించేలాగున నాకు శక్తి దయచేయమని నేను అంటూ ఉంటాను. కానీ నా బిడ్డలను కానీ, వారిని ఆశీర్వదించని కానీ, వారిని కాపాడని కానీ, వారిని దీవించని కానీ అలాంటి ప్రార్థన బహుశా నేను దాదాపు పిల్లలకి పది సంవత్సరాలు వస్తున్నాయండి. ఈ పది సంవత్సరాల్లో కూడా ఒకసారి రెండు సార్లు కూడా నేను చేసినట్టు నాకు గుర్తులేదు. వారి విషయమై చింతిస్తాను, వారి ప్రవర్తన విషయమై ఏమైనా సరిగా లేకపోతే బాధపడతానేమో, కానీ నేను అలాగున ప్రార్థన చేయను. ఎందుకంటే దేవా, వారు నీ సొత్తు, నువ్వు ఆశీర్వదిస్తావో, నీ దగ్గరికి చేర్చుకుంటావో, ఎలా ఉన్న వారిని వాడుకుంటావో, ఏదైనప్పటికీ వారు నా బిడ్డలు కాదు, నీ బిడ్డలని గర్భంలో వారు రూపింపబడు పడక మునిపే నేను దేవునికి అప్పగించేశానండి. అలాగున మనము ఏది ఏది ఏమైనప్పటికీ మనము విశ్వాసములో మనము స్థిరులంగా ఉండాలి. బాధ అయినా, శ్రమ అయినా, వేదన అయినా భరిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి లోబడి ఆయన వైపు చూసేవారముగా ఉండాలి. మరి ముఖ్యముగా కన్నీరు, కన్నీటి ప్రార్థన ఆయన ఎంతగానో ఆలకిస్తాడు. ఆయన మనం కన్నీరు పెడితే ఆయన కన్నీరు పెట్టేవారుగా ఉంటారండి.
కనుక మనం మన కన్నిటికి ఆయన ఎంతో విలువిస్తారు, ఎంతో ప్రేమిస్తారు. కనుక మనకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఒకవేళ ప్రభువా నీకు ఇష్టమైతే ఇది తీసే, లేదు నీవు అనుభ నీవు నీకు ఇది సరైనదే ఈ ముళ్ళు అని ఉంచమని అంటే ఉంచు అని పౌలు వరే మనము ప్రార్థించే వారముగా ఉండాలి. అలాగున మనం ప్రభు యందు భయభక్తులు కలిగి ప్రశ్నించే వారముగా కాకుండా లోబడి జీవించేవారు బిడ్డలుగా ఆయన మనల్ని మన కుటుంబములను దయచేసి స్థిరపరిచి బలపరిచి ఆయన నిండు ప్రేమలోనూ మన జీవితంలోనూ ఆయన వర్ధిల్లింపు చేయనుగాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.